ఇంకా అయితేనే చూడండి, ఒకటో తారీఖు సెప్టెంబర్లోన మరి ఆయన ఎద్దులు మొదటే తీయాలని అక్కడ పెట్టినారు. ఎంత చెప్పినావు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఓకే, నెంబర్ చెప్పు.
ఆ ఎద్దులను తీతురా నాయన,
ఫస్ట్ ఎద్దుల కంటే నీ భరోసా ఎక్కువ కావాలి మాకు, అందుకోసమే. ఎన్ని వేసుకొచ్చినావా? నాలుగు. ఏం చెప్పినావు ఇవి? అవు ಒಂದು ಹತ್ರಿ ఒక లక్ష పదివేలు అయితే చెప్పడం జరిగింది. ఎన్ని బళ్ళు? నాలుగు బళ్ళు. మొత్తం ముస్తాబు చేసుకుని వచ్చినట్టుండవు. ఎవరు ఎవరు అనేవి? యా ఎంత రేటు? ఉండు ఎంత? ఒకటి నలభై, one lakh twenty five thousand ఉంది. ఇప్పత్తైదు ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఇంకా ఆరు పళ్ళతో ఉన్నటువంటివి. నెంబర్ చెప్పనా? ఎనభై మూడు అరవై మూడు సున్నా తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై ఆరు అరవై నాలుగు.
అరవై మూడు సున్నా తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై ఆరు అరవై నాలుగు.
పేరు శివరాం.
శివరాం సింగేశ్వరం.
ఎక్కడి నుంచి వచ్చారు? సింకేశ్వరం నుంచి వచ్చారు. మంచిగా అయితే ముస్తాబు చేశారు ఆయన రైతు. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండబట్టి?
సంవత్సరమే
సంవత్సరం నుంచి కూడా. ఎన్ని ఎకరాలు చేసినా ఈ జతతోటి సాగు మీ భూమి?
పదహైదు ఎకరాలు.
పదహైదు ఎకరాలు సంవత్సరం పాటు చేసినటువంటి ఎద్దులు, నమ్మకం గల రైతువి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఒకటో తారీఖు జరిగినటువంటి ఆదివారం ఎద్దుల మార్కెట్లో ఈ ఎద్దులు. వర్షం వస్తే జై జవాన్ జై కిసాన్, నీ ఎవ తగ్గేదే లేదు, ఓంగవాడు ఎగిరాల్సిందే. ఇంక మార్కెట్లోకి వస్తే వచ్చే వాళ్ళు కూడా అంత లుంగిలు గోసులు కట్టుకొని వస్తే మార్కెట్లోకి బాగుంటుంది. ఏం నీరుకు వస్తే ఇప్పుడు అంటే పేరు చూడప్ప మీరు. తొంభై ఐదు వేల నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. పళ్ళు
నాలుగు పళ్ళు, రెండు పళ్ళు.
రెండు పళ్ళు, పాల పళ్ళు. ఓకే, నెంబర్ చెప్పిన.
Nine three nine eight three double zero seven four zero.
ఇప్పుడే ఎంత బేరం ఏట వరకు ఆయా
డెబ్బై ఐదు కడుగుతున్నారు.
కదా? ఓకే, యా ఊరు?
వందగల్లు వందగల్లు ఉరుకుని పక్కన.
వందగలు. వంద వాగలే, వందగలు ఏడా? అదే అదే. ఏం చేస్తా?
ఒకటి పదహైదు.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. నెంబర్ రేపు nine five four two one six nine eight two five.
Nine five four two one six nine eight two five.
ఎంత చెప్పినారు? ఎంత? డెబ్బై ఆరు. యా ఊరు?
Velkuru.
Valkuru నుంచి వచ్చారు. నెంబర్ చెప్తున్నా.
డెబ్బై ఏడు సున్నా రెండు ఎనభై ఒకటి నలభై తొమ్మిది డెబ్బై ఏడు.
డెబ్బై ఏడు సున్నా రెండు ఎనభై ఒకటి నలభై తొమ్మిది డెబ్బై ఏడు. Okay right. మంచిగా అయితే సైజు ఉన్నాయి. మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయి, ఎంత ధర చెప్పారైతే తెలిసేసుకుందాం. పళ్ళు ఉన్నాయా ఇవి? రెండు పళ్ళు వేస్తున్నా. తీసుకున్నా తీసిన ఇందాక తీసుకున్నా. రెండు పళ్ళా?
ధర ఏమున్నాయా?
ఒకటి ముప్పై చెప్తే
One lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. ఒక లక్ష ముప్పై. భరోసా ఏం చెప్తావు పశువుల గురించి?
గ్యారంటీ పనికి.
అవునా? ఓకే,
కట్టుకొని డబ్బులు తెచ్చింది, పని కట్టుకొని డబ్బులు తెచ్చింది.
అంతే. నెంబర్ చెప్పనా?
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై ఎనిమిది నలభై ఏడు తొంభై.
ఓకే, ఈ విధంగా భరోసా చెప్పారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. చూడడానికి రైతులు కూడా మరి చాలా వెయిట్ చేస్తున్నారు. ఎలా ఉన్నాయి?
బాగున్నావునా?
బాగున్నాయా?
బాగున్నా. తూర్పు నాటవి రెండు రెండు వాళ్ళు మసీదుపురం టైరుపులనా?
ఓకే ఓకే, బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? కైరిపుల నుంచి వచ్చినారు. ఓకే, ఇది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు మాట్లాడుకోవచ్చు. సంసారం కొత్తగా వచ్చినట్లయితే చదరంగం చేస్తున్నటువంటి మరి
కొత్తగా వచ్చేది ఎద్దు.
ఆవు ఏ రేటు జాకొద్దు ఇంకా
ఆడు బాబాయ్లు గొర్రెలు.
అన్నా తీసేసినారు. ఈ ఎద్దులకి అంతే నాకు వెయ్యి రూపాయలు కమిషన్ చూడు. యావా మన పందాల పర్సన్లు కూడా వచ్చారు. వల్గొండ ఈరన్న గారు, గుమ్మరాల పాలకూరు అబ్బాయి డ్రైవర్. మరి జై జవాన్. ఓకే, ఏమవుతుందో తెలియదు. ఏం చెప్పినాం రేటు వీటిని?
ఒకటి పది చెప్పిన
ಒಂದು ಹತ್ತು. ఈ జోడేనే సింగిల్ సింగిల్ వేసుకొచ్చినావా? ఇంటికాడ వ్యవసాయం ఇట్లా జోడే చేస్తాయా? ఓకే, అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? అలవాల. ఎక్కడండి అది? నెంబర్ చెప్పండి.
తొంభై పద్నాలుగు
తొంభై పద్నాలుగు తొంభై ఇరవై ఒకటి సున్నా ఏడు. ఓకే. యాడ్రా ఏం గంగ తోటే పట్టుకొని తిరుగుతాండావా? ఎవరు లోన్ పోయలేని పరిస్థితి. ఏం బాబు ఎట్లేదు జత దొరికినా?
దొరికానా?
ఏమైనా వేసుకొచ్చినావా?
ఏం లేదు,
అవునా? ఎంత?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ.
ఆరు బళ్ళు నాయన
ఆరు బళ్ళు ఉన్నాయంట.
వదిలేసి అనుకుంటువా?
అవు చెప్పు నెంబర్ రేపు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు. కట్టుకున్నాక
ఈ వానకాలంలో ఏడ కట్టుకుంటారులే, నువ్వు భరోసా వస్తే చేనులో కట్టుకుంటాం అక్కడ. కట్టుకొని చూడంటే అంతే అంటావా? మంచి మాట, ఇది మంచి మాట. Okay right, right right. Yeah ఊరు? గుడెకల్. రైట్. ఏం చేసినా? ఎంత చెప్పిన?
ఒకటి పది చెప్తున్నా.
ఒకటి పది number.
Seven double nine five two one seven double four two.
Okay.
రైతు గ్యారంటీ తన్నేదిలే పొడిచేది రెండు పక్కలు వస్తాయి.
పని ఎట్టా?
వాళ్ళ ఇంటికాడ వచ్చినా కట్టి చూసుకొని డబ్బులు ఇవ్వమని.
ఓకే. ఏం చెప్పినావు? ಒಂದು ಹತ್ತು ರೀ. ఏం చెప్తావబ్బా?
ఒకటి ముప్పై చెప్తున్నా.
ఒకటి పాప వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು ರೀ. ఎన్ని వేసుకొచ్చినావునా? ఇంకా ఏడున్నాయి ఇవే? ఇవేం చెప్పినాం? అందరి వన్ ఒకటి ఒకటి ఇరవై.
ఇరవై చెప్తున్నాను. ఇరవై.
ఇవి తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. నెంబర్ చెప్పనా? చెప్పు నెంబర్ చెప్పు. తొంభై తొమ్మిది అరవై ఆరు ముప్పై ఒకటి యాభై ఐదు తొంభై ఎనిమిది. పేరు? శ్రీరాములు. ఎక్కడి నుంచి వచ్చారు? గంజల నుంచి వచ్చారు. చూశారు కదా, అందరు చేద్ద పెద్దలు ఉన్నాయి ఇద్దరు దగ్గర. ఏవ కావాలంటే మీరు నేరుగా మాట్లాడవచ్చు. ఇంక ఇంతటితో సమాప్తం. మరొక వీడియోలో కలుస్తుంది. ఇంక చాలు, ఇంక పోలేను పరిస్థితిగా. బాబు ఎంత చెప్పినావు? ఒకటి పదహైదు. మూతి వాసలు వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ಒಂದು ಹದಿನೈದು. యాలరా బాబు శివ శివాగా వదిలే స్వామి. ఈ వారం లేకుంటే లేదు వీడియో, నెక్స్ట్ వారంలో కలుసుకుందాం మనమంతా. ఇంకా మొత్తం కాళ్ళ చెప్పులు గాజప్పులు కూడా కింద ఉన్నాయి దాంట్లోన. జై జవాన్, ఓం నమ శివాయ.
ఒకటి నలభై ముప్పై కాడ ఇవ్వరి.
నమస్తే దొరా, ఏమే వేసుకొచ్చావు ఏమన్నా? సైజు కనిపిస్తా ఉన్నారు. ఏం చెప్పినారు? తొంభై తొంభై. ఎన్ని వేసుకొచ్చినారు?
రెండు.
ఇది ఒక జతేనా? ఎవరు? పులకుర్తి నుంచి వచ్చారు.
ఏం పేరు లేవులే.
ఏం చెప్తూ?
ఒకటి తొంభై చెప్పు.
ఒకటి తొంభై.
తొంభై.
వేసిన పళ్ళన్నీ పళ్ళు వేసి. ఎవరు?
పోలకల్లు.
పోల్కల్ నుంచి వచ్చినావా? నెంబర్ చెప్పండి.
రెండు తొమ్మిదిలు, రెండు ఆరులు, రెండు మూడులు, మళ్ళీ రెండు తొమ్మిదిలు, ఏడు మూడు.
రెండు తొమ్మిదిలు రెండు ఆరులు రెండు మూడులు మరి రెండు తొమ్మిదిలు ఏడు మూడు. ఏమో ఫ్యాన్స్ నెంబర్ ఇది.
ఏయ్.
హోబ్బా హోబ్బా, పోల్కల్ నుంచి వచ్చారు. ఇంత రేటు చెప్పు రేట్లని ఉండొచ్చు, సైజులు తగ్గట్టు ఉండొచ్చు. మీ మీ పేరు? సంజన్న. ఈ వీడితో సమాప్తం. ఇంకా కింద గాజాపులు తెగుతున్నట్టున్నాయి. ఆడొచ్చి చిన్న పిల్లలు ఈత పడవలు వేసుకుని మార్కెట్లో. ఏ మార్కెట్ లేదప్ప, వాన వస్తే ఇంత విపరీతంగా.